Hi, welcome to the factory. నిజానిజాలు నిగ్గు తేల్చే కార్ఖానా. ఏంటి ఈరోజు ట్రెండింగ్ టాపిక్ అంటే నాగార్జున కొత్త కోడలు శోభిత. నాడు సమంత నేడు శోభిత, నాగ్ స్కెచ్ ఇదేనా అనే ఒక సబ్జెక్ట్లోకి మనం ఎంట్రీ ఇవ్వబోయే ముందు అసలు ఈ కథనం, దానిలో ఉన్న సాధ్యాసాధ్యాల మాట ఏమిటి అనేది మీకు తెలిసిన జ్ఞానంతో మీరు కొంత ఊహించుకోండి. ఇది నా డిస్క్లైమరు. నాగార్జున గారు కూడా ఒకసారి కోపోద్రిక్తులు అవుతుంటారు ఇలాంటి కథనాలు వండి వచ్చినప్పుడు. కానీ కొన్ని ఈ ఎవిడెన్స్ ఆఫ్ అంటే వీటిని ఏమంటారు, కొన్ని స్థితిగతుల ఆధారంగా మనం చేస్తున్న ఒకానొక కుకీ ఇది. దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు మీ ఇష్టం. నేను ఇదే అని ఎగ్జాక్ట్గా ఇది చెప్పను, కానీ ఎవిడెన్స్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ బట్టి ఇది ఇలా జరుగుండొచ్చు అని చెప్పే ప్రయత్నం ఇది. దీన్ని బట్టి మీరు మీ యొక్క ఊహలకి కొన్ని కొన్ని విషయాలు అర్థం చేసుకోండి. ఇంతకీ what is what? ఇప్పుడు ఇది legacy of Akkineni family, Annapurna studio. ఆ తర్వాత దీని యొక్క ట్రీ. ఫస్ట్ మీకు ఈ అక్కినేని కుటుంబానికి ఆద్యుడు ఏఎన్ఆర్ అనేది అందరికీ తెలుసు. ఆయన కింద నాగార్జున, ఆయన తర్వాత వచ్చారు. వెంకట్ లాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉన్నా కానీ వాళ్ళందరూ కాకుండా నాగార్జున విక్రమ్ సినిమాతో అక్కినేని కుటుంబ వారసుడిగా ఆయన తెర మీదకి వచ్చాడు. ఆయన తర్వాత సుమంత్ వచ్చాడు, తర్వాత సుశాంత్ వచ్చాడు. వీళ్ళిద్దరూ సరిగ్గా వర్కౌట్ కాలేదు. ఈ మధ్యలో నాగ చైతన్య మూడో వారసుడిగా ఎగ్జాక్ట్ అక్కినేని కుటుంబం నుంచి వచ్చిన మూడో వారసుడిగా ఎగ్జాక్ట్గా థర్డ్ టైం మనం అనే సినిమా కూడా వచ్చింది వీళ్ళ మీద, మనం సినిమా కూడా వచ్చాడు. ఆ తర్వాత వీళ్ళ నాలుగో వారసుడు అఖిల్. వీళ్ళల్లో ఎవరు వచ్చినా కానీ rank number 1 KNR, rank number 2 Nagarjuna తప్ప థర్డ్ ఫోర్త్ nagachaitanya Akhil ఉన్నా ఈ స్థాయిలో కనీసం నాగార్జున స్థాయిలో కూడా పెర్ఫార్మెన్స్ చేయడానికి ఇక్కడ మనుషులు లేకుండా పోయారు. ఇప్పటికీ super star of Akkineni family వచ్చి నాగార్జునే ఇప్పటికి కూడా super star of Akkineni family వచ్చి నాగార్జునే. కారణము ఏంటి అంటే ఈయన తొలి భార్య కొడుకు, ఆ తర్వాత అమలని పెళ్లి చేసుకున్నాడు నాగార్జున, అమలకి పుట్టినవాడు అఖిల్.
అఖిల్ని కూడా 1-2 సినిమాలు ఈ మధ్యలో బ్యాచులర్ అదేదో సినిమా వచ్చింది, అది కొద్దిగా హిట్ అయింది. అది కూడా ఆరెంజ్కి లేటెస్ట్ వర్షన్ అని చెప్పి అన్నారు. ఆయనవి వరుస సినిమాలు ఫ్లాప్లు అయినాయి. ఆయన కూడా ఇప్పుడు పెద్ద హీరో కాలేదు. అయితే నాగ చైతన్యకి ఎవరినైనా అంటుకడితే కొంత ఈ అన్నపూర్ణ స్టూడియోస్, దాని వెనుకున్న మంచి చెడ్డలు, వీటి పరిపాలన ఆల్రెడీ సుప్రియ చూస్తుంది. కానీ దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా నెక్స్ట్ తరానికి నా తండ్రి నాకు ఇచ్చిన వారసత్వాన్ని, స్టూడియోలు, ఇతర ఆస్తిపాస్తులు, లెగసీని ముందుకు తీసుకెళ్ళడానికి నాగ చైతన్య యొక్క సపోర్ట్ ఒకటి సరిపోవట్లేదు. తల్లి లేని బిడ్డవాడు, కొద్దిగా సపోర్ట్ ఇద్దామని చెప్పి సమంత క్రిస్టియన్ అయినా కానీ ఆమె తీసుకొని అటాచ్ చేశాడు. కానీ కొన్నాళ్ళకి సమంత ఆమె యొక్క క్రేజ్తో అక్కినేని ఫ్యామిలీ కళకళలాడిన తర్వాత అక్కినేని తన అనే ఇంటి పేరుని ఆమె ఆనాటి ట్విట్టర్ ఖాతాలోంచి తీసి సంచలనానికి తెరలేపింది. ఈ విషయం మీద వేణుస్వామి కూడా కొన్ని జ్యోతిష్యాలు చెప్పడం, అది నిజం కావడం, వాళ్ళిద్దరు విడిపోవడం, తర్వాత రకరకాల కథనాలు. ఇది మొత్తానికైతే చై సమ్ అనే ఈ ఇద్దరు కలిసి విడిపోయారు. దీంతో మళ్ళీ ఒక star campaigner of Akkineni family Annapurna స్టూడియోకి ఒకళ్ళు అవసరమైపోయిన పరిస్థితుల్లో ఆల్రెడీ అది 2018 అనుకుంటా, అక్కడ అడివి శేష్ కూడా ఉండడాన్ని బట్టి చూస్తే మనకి అర్థమవుతున్న ఒక వ్యవహారం ఏంటంటే, ఆనాడే ఆయన శోభితా ధూళిపాలని గుర్తించి, నేను నా నోటితో అనకూడదు కానీ ఆమె చాలా అందంగాను హాట్గాను ఉంటుంది అని సంచలన కామెంట్లు చేసి ఆ రోజే ఒక అనుమానానికి తెరలేపాడు. అయితే ఇక్కడ నాగ చైతన్య సమంతల ఎర్ర వచ్చి 2017-21, ఇప్పటికే 3 ఏళ్ళు గడిచిపోయింది. ఈ క్రమంలో ఎట్టకేలకి నాగ చైతన్య అనేవాడు కుర్రవాడు, 1-2 హిట్లు ఇచ్చిన సమంత తర్వాత ముందు అతని యొక్క లైఫ్ని స్టేబుల్ చేయాలి అంటే శోభిత లాంటి వాళ్ళు, ఆ అమ్మాయి తెలుగు ఫ్యామిలీ, బ్రాహ్మణ్ ఫ్యామిలీ, ఇలా ఉండడంతో చాలామంది బ్రాహ్మణ్ అంటున్నారు, కొందరేమో ధూళిపాల నరేంద్ర లాంటి ఇంటి పేర్లను బట్టి చూస్తే కమ్మ అంటున్నారు. ఓవరాల్గా అయితే మర్చెంట్ నేవీలో పనిచేసే ఒక ఆఫీసరు, టీచర్ అమ్మల ఇద్దరు ముద్దుల పెద్ద కూతురు శోభిత. ఈమె చెల్లెల పేరు సమంత, శోభిత కూతురు పేరు, చెల్లెల పేరు అంటే సమంత అని ఇక్కడ కూడా ఒక చిన్న లింక్ ఉందన్నమాట. ఓవరాల్గా ఇప్పుడు శోభిత వికీపీడియాని చూస్తే సమంత అంత పెద్ద క్యారెక్టరు, పెద్ద ప్రొఫైల్ కాదు. ఒకవేళ ఉన్న హాలీవుడ్ రేంజ్లో ఆమె సినిమాలు పాల్గొనినా, పార్టిసిపేట్ చేసినా, ఆమె మిస్ ఎర్త్ అని ఇండియా తరఫున పార్టిసిపేట్ చేసింది. Femina Miss India Earth title winner అయింది. ఇలాంటి క్రమంలో శోభిత నిదానంగా అడివిశేష సినిమాల ద్వారా 2 సినిమాలు చేసింది అనుకుంటా, మేజర్ ఒకటి, ఇకపోతే గూఢచారి ఒకటి. ఈ 2 సినిమాల ద్వారా అడివిశేష్తో కూడా కలిసి బాగా కలివిడిగా తిరిగిందేమో అన్న శోభిత అనుమానం పేరు మీడియా వర్గాల్లో కొంత చర్చ జరిగిన శోభిత ఈ రోజున ధూళిపాళ అనే తన ఇంటి పేరుని అక్కినేనిగా మార్చుకుంటూ మన ముందుకు రాబోతున్నందుకు ఈరోజు ఒక నాంది పలికింది. ఓవరాల్గా ఈరోజు మళ్ళీ సమంత ప్లేస్లో స్టార్ క్యాంపెయినర్ ఆఫ్ అక్కినేని లేకపోతే అన్నపూర్ణ స్టూడియోస్ ఆ ఫేస్ కట్గా, స్టార్ ఫేస్ కట్గా ఇప్పుడు ఆమె చిన్న హోదాని పొందింది. మరి నాగార్జున యొక్క ఆలోచనలు, ఆశలు, ఆశయాలు ఫలిస్తాయా లేదా తెలియాలంటే మళ్ళీ మనం ఈ ఎపిసోడ్ అది ఎలా సాగుద్ది. ఇదే మళ్ళీ విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే ఆగస్టు 8న ఆగస్టు 8న AUG August 8న సమంత నాగచైతన్య ప్రపోజ్ చేయడం, ఇదే ఆగస్టు 8, 2024లో శోభితతో నాగచైతన్య యొక్క నిశ్చితార్థం జరగడం అనేది ఒక ఇదనమాట, యాదృచ్ఛికం అని చెప్పుకోవాలి. ఓవరాల్గా ఆ డేట్ని కావాలని గుర్తుపెట్టుకుని చేశారో లేకపోతే ఏదన్నా దానిలో ఉందో లేదో మనకు తెలియదు. ఆగస్టు అనగానే శ్రావణ మాసం ఎక్కువగా ఉంటుంది. అందులో ఈరోజు చవితి గురువారం, మొత్తానికైతే రేపు పంచమి శుక్రవారం ఇంకా బాగుంటుంది. కానీ ఆ 8 అని ఆగస్ట్ 8 అనే నెంబర్ని కొద్దిగా ఖాయం చేయాలన్న అభిప్రాయమో ఏమో తెలీదు, ఈరోజు నిశ్చితార్థం చేసుకున్నారు. ఓవరాల్గా నాగార్జునకు కావాల్సింది ఒక అక్కినేనికి కావాల్సింది ఒక ఘట్టమనేని అని ఒక సబ్ టైటిల్, దీనికి ఒక మహేష్ బాబు కావాలి. మహేష్ బాబు అనేవాడు పద్మాలయ స్టూడియో అనేది ఒడిదుడుకులుగా ఉన్న పద్మాలయ స్టూడియోని తిరిగి రికవరీ చేసి ఈరోజు దాన్ని ఎలాంటి సమస్యలు లేకుండా తయారు చేసిన ఒక సూపర్ స్టార్గా ఎదిగాడు ప్రిన్స్ మహేష్ బాబు. అలాంటి ఒక డ్రైవ్ అక్కినేనికి అన్నపూర్ణ స్టూడియోస్కి అవసరము అన్న ఒక చర్చ చాలా నిగూఢమైంది, లోపల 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 తట్టుది. అక్కినేని అన్నపూర్ణ ఈ రెండు జంట పదాలకి ఖచ్చితంగా ఒక స్టార్ కావాలి. ఆ స్టార్లు తన కొడుకులులో సరిగ్గా కనిపించకపోవడంతో ఆయన బయట వెతుకుతున్నట్టుగా మనకి చూచాయగా అందిన సమాచారం ప్రకారం నేను ఈ ఫ్యాక్టరీ అనే నా యొక్క ఈ షోలో నేను చెప్తున్నాను. మీకు ఏదైనా అభిప్రాయాలు కలిగి ఉంటే వాటిని నాకు కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.